కనకదుర్గమ్మకు Mukku Pudaka ఎలా వచ్చిందో మీకు తెలుసా? హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం విజయవాడలో వెలిసిన కనకదుర్గమ్మ గురించి ఒక ఆసక్తికరమైన కథ తెలుసుకుందాం. అమ్మవారికి Mukku Pudaka ఎందుకు వేశారో తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. పురాణాల ప్రకారం ఒకసారి భూలోకంలో Mahishasura అనే రాక్షసుడు భయంకరంగా హింసలు చేశాడు. దాంతో దేవతల ప్రార్థనతో అమ్మవారు అవతరించి Mahishasura ని సంహరించారు. అమ్మవారు విజయవాడలో వెలిసి కనకదుర్గమ్మగా ప్రసిద్ధి చెందారు. ఆ తర్వాత అక్కడి ప్రజలు అమ్మవారిని ఆభరణాలతో అలంకరించడం ప్రారంభించారు. ఆ సమయానికి ఒక విశేషం జరిగింది. ఒక భక్తురాలు తన ఆభరణం బంగారు ముక్కు పుడకను అమ్మవారికి సమర్పించింది. దాంతో అమ్మవారి రూపం మరింత కాంతివంతంగా మారింది. అప్పటి నుంచి కనకదుర్గమ్మను ముక్కు పుడకతోనే అలంకరిస్తారు. అదే నేటికి కొనసాగుతున్న ఆచారం. ఇలాంటి ఎన్నో అద్భుతమైన కథలు మనకు తెలియవు. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన పురాణాలు తెలుసుకోవాలంటే మా వీడియోలు ఫాలో అవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ఇంకా కామెంట్స్లో జై దుర్గమ్మ అని టైప్ చేయండి.